Hold your anointing. చర్చికి అందరూ వస్తారు, కానీ అందరికీ ఆత్మ అభిషేకం ఉండదు. ఎందుకని? ఆత్మ అభిషేకం కలిగి ఉండాలంటే ముందు లోపల స్నానం చేసి లోపల నింపుకోవడానికి రెడీగా ఉండాలి. ఎప్పుడైతే ఒక ఆశీర్వాదం వచ్చినాక, ఒక బ్లెస్సింగ్ వచ్చిన తర్వాత దానికి రెండు double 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 multiply అయిపోతుంది. ఫస్ట్ వచ్చేటప్పటికే లేటు. భాషల వరం చేసి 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 అది వచ్చేదా కష్టం. ఒక్కసారి హోల్డ్ చేశారా, హోల్డ్ your anointing, hold చేశారా, అక్కడ టక్ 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 అన్ని టక్ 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 అన్ని ఓపెన్ అవుతాయి. ఆ ఓపెన్ అవ్వాలి అంటే దానికి మనం రెడీగా పెట్టుకోవాలి. Hold your anointing and try to double it. దాన్ని ఇక్కడుంది దేవుడు మీకు ఒక వరం ఇచ్చింది, ఆ వరాన్ని మూడంతలు, నాలుగంతలు, పదంతలు, 20 అంతలు పెంచుకోవడానికి కోసం, అంతేగాని తెంపుకోవడానికి కాదు. మీ యొక్క అభిషేకాన్ని ఒడిసి పట్టుకోండి, దాన్ని డబల్ ట్రిపుల్ చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి.